Srikakulam పట్టణంలోని ఆదివారంపేట వద్ద వెలిసినటువంటి నాగావళి నదీ తీరంలో వెలిసిన ప్రముఖ దేవాలయం శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయము గత ఎంతో చరిత్ర కలిగినటువంటి దేవాలయము.
టి కళావతి గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
ఈ దేవాలయంలో ఈరోజు ఓ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
వారికి అయ్యప్ప స్వామి ఆయురారోగ్యాలు కోరుతున్నాం. ఓం స్వామియే శరణమయ్యప్ప.
అయితే ఈ ప్రత్యేక కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఏమిటి, ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఈ ఏ కార్యక్రమాలు జరిపారు, ఆ కార్యక్రమాల తాలూకు ఉద్దేశం ఏమిటి?
స్వామియే శరణమయ్యప్ప. ధర్మస్వరూప శబరీశ్వర ధర్మశాస్త్ర బ్రహ్మాండనాథ పరమేశ్వర దివ్యసూనో విష్ణు ప్రభావ బలవీర్య విశుద్ధి దీప్త మాధ్యాన్ స్మరామి శబరీశ్వర సుప్రభ దివ్యతేజం అంటూ అయ్యప్ప స్వామి వారు శైవం హి వైష్ణవమివం ప్రవదంతి సంతః. శివ తేజస్సు విష్ణు తేజస్సు ఐక్యమైన బ్రహ్మాండ నాయకుని బ్రహ్మాండ తేజస్సు ఈ యొక్క విశేష మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని జీర్ణమైన ధ్వజస్తంభం స్థానంలో పంచలోహ ధ్రువమూర్తిని ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే విమాన కలిసి కూడా పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలని పురస్కరించుకొని మహాయాగం తలపెట్టాం. అది 28వ తేదీ ఉదయం 28వ తేదీ నుండి ఉదయం గణపతి హోమం, అలా గణపతి పూజ, పుణ్యాహవచనం, ఋత్విక్వరుణ దీక్ష ధారణ, వరుణ పూజ, క్షేత్రపాలక యోగిని వాస్తు, బ్రహ్మమండప, సర్వతో భద్రమండప యాగ కార్యక్రమాలు విశేషంగా ఆవాహన చేసి
ఆదివారం గారు రూపాయలు అయ్యప్ప స్వామి
మధ్యాహ్నం ఇలా స్వామివారి గణపతి హోమం ప్రారంభించాము. వరుణుడు చక్కగా వర్షించాడు. దీక్షాపరులు కంకణదారులు ఉంటుండగా ఒక్క క్షణమే వర్షించి ఆనందించి మాకు ఆశీర్వదించారు. అలాగే నిన్న కూడా వర్షంతో వరుణదేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఉదయం ఉషకాలానికి న్యాసం పారాయణ, గణపతి హోమంతో ఈరోజు కార్యక్రమాలు ఈ యొక్క యాగ వరుణ కలిసని విమాన కలిస పునఃప్రతిష్ఠింపజేసి అక్కడ మహాకుంభాభిషేక యాగం రామానంద భారతీ తీర్థస్వామి వారి తమిళనాడు వారు భువనేశ్వరి పీఠాధిపతులు. వారి కరకమలములచే ఆ యొక్క మహాకుంభాభిషేక అర్చనను వారి చేతుల మీదుగా ప్రారంభించి, అలాగే శబరిమల నుండి మాలికాపురం మేల్శాంతి గారు అనేటువంటి కాలడి వాస్తవ్యులు, తంత్ర బ్రహ్మోపదేశకులు అయినటువంటి శ్రీ బ్రహ్మశ్రీ రేజుకుమార్ నంబూద్రి వారి బృందంచే తాంత్రిక విధానంగాను వారి విష్ణు యాగశాలలోని అలాగే వైదిక క్రతు అంతా కూడా వైదిక విధానంగా ఈ యొక్క పంచ కోణకుండము, చతురస్ర కుండము, వృత్తాకార కుండము, అర్ధకుండము, అలాగే యోని కుండములు అనేటువంటి కుండ సంస్కారాల షోడశ స్తంభ పూజలతో ఈ మొదటి రోజు ప్రారంభించి ఈరోజు వాటన్నిటికీ ఉద్వాసనాది పూర్ణాతి హోమం జరిగింది. ఆలయ అధ్యక్షులు రెడ్డి చిరంజీవులు గారు, కార్యదర్శి దానేటి రాజారావు గారు, తదితర కమిటీ సభ్యులు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులుగా బ్రహ్మశ్రీ దేవరకొండ శంకరనారాయణ శర్మగా మా ఈ కార్యక్రమాలు కడు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఈరోజు పూర్తయిన సందర్భంగా సుమారు ఇక్కడికి 8,000 మంది ఇక్కడే ఉండి తినడం, ప్రసాదం స్వీకరించడం అనేది విశేషం. అది ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు, అయ్యప్ప పుట్టినరోజు నాడు జరుగుతుంది. అది ఈరోజు జరుగుతూ వస్తున్నది. దీనికి సహాయ సహకారాలు ఎంతోమంది భక్తులు అందించారు. దిగ్విజయం కార్యక్రమం చేశారు. చేసినటువంటి భక్తులకు, మీ మీడియా సంస్థ వారికి అయ్యప్ప స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి రక్షించుగాక. స్వామియే శరణమయ్యప్ప.
ఇది ఇక్కడ పరిస్థితి. 3 రోజుల పాటు ఈ మహాకుంభాభిషేకం అలాగే విమాన ప్రతిష్ఠ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి నలుమూలల నుంచి వేల మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వీడియో జర్నలిస్టు శ్రీనుతో నాగభూషణ్, City99, Srikakulam.